ఆర్మూర్లో గత 2 రోజులుగా కురుస్తున్న భారీ వర్షానికి తూకం వేయని వడ్ల బస్తాలు, అలాగే తూకం వేసిన బస్తాలు తడిసి ముద్దయిపోయాయి. 25 రోజులు గడుస్తున్న వడ్లు ఇంకా తూకాలు కాలేదని రైతులు వాపోతున్నారు. దీంతో రైతులు రాస్తారోకో నిర్వహించారు. కొనుగోలు సెంటర్లలో వడ్లు తడుస్తున్న ఒక్కరోజు కూడా వచ్చి అధికారులు పరిశీలించకపోవడంపై రైతులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. దీంతో కిసాన్ మోర్చా రాష్ట్ర నాయకులు శ్రీనివాసరెడ్డి ఆర్డీఓతో మాట్లాడి రైతులు పడుతున్న ఇబ్బందుల గురించి తెలియజేశారు. 2 రోజుల్లో తూకాలు వేసి ఎలాంటి తరుగు లేకుండా చూస్తామని ఆర్డీఓ హామీ ఇచ్చారని రైతులు చెబుతున్నారు. అలాగే తూకాలు వేసి తడిచిన బస్తాల్ని కూడా వెంటనే లారీలు తెప్పించి రైస్ మిల్లర్స్కు పంపిస్తామని తెలియజేశారు.
తరుగు లేకుండా తడిచిన ధాన్యాన్ని వెంటనే. ఈ 2 రోజుల భారీ వర్షాలకు పూర్తిగా లాకలు వచ్చినాయి. ఏసీబీ గారు మీరందరూ కూడా చూస్తున్నారు సార్. దయచేసి మాకు ఇప్పటికైనా ఈ రోజు నుంచి ఎందుకంటే ఎలాంటి తరుగు లేకుండా తడిచిన ధాన్యాన్ని కూడా యథావిధిగా వెంటనే రైతులకు పంపండి సార్. అట్లాగే తూకాలు వేసి వెయ్యని అట్లని కూడా వెంటనే తూకాలు వేయాలి సార్. దయచేసి ఎలాంటి తరుగు లేకుండా మీరు హామీ ఇస్తే ఇక్కడ రైతులందరూ కూడా మేము బయటికి వెళ్ళాలి.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV.